హాయ్ అండి, మెంతికూర ఎగ్ ఫ్రై అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పెద్ద మెంతం తీసుకున్నాను. ఒక 4-5 సార్లు ఇసుక లేకుండా కడుక్కొని సన్నంగా తరిగి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అట్లానే ఉల్లిగడ్డ పెద్ద సైజుది సన్నంగా తరిగేసుకోండి. ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, అంతేనండి. బాగా పోపంతా వేగిన తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న మెంతికూర వేసుకోండి. ఇదంతా కూడా ఆయిల్లోనే ఫ్రై అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి వాటర్ అసలు అవసరం లేదు. ఒక టమాటో సన్నంగా కట్ చేసి వేసుకుందాము. ఇవంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. టమాటా అంతా కూడా మెత్తగా అయ్యే వరకు కూడా వేపుకొని ఈ 3 ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కొట్టేసి వేసుకోవాలి. ఈ ఎగ్ కొట్టే వరకు స్టవ్ హైలో పెట్టేయాలి. హైలో పెడితే మనకి త్వరగా ఎగ్ అనేది ఆకుకూరలో కలిసి చక్కగా పొడి పొడిగా వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూ స్టవ్ హైలో పెట్టుకొని వేపేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఈ ఫ్రైకి మనకి వాటర్ అస్సలు అవసరం ఉండదు. మెంతికూరలో ఉన్న వాటరు, టమాటో సరిపోతుందండి. బాగా వేపుతూనే ఉండాలి పొడి పొడిగా వచ్చే వరకు కూడా. ఇలా వేగిన తర్వాత మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకోండి. నేను కొద్దిగా పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా కారం పొడి వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఒక 3 నిమిషాలు అలా కలుపుతూ మసాలా కారం కర్రీకి పట్టుకునే వరకు బాగా కలిపేసుకొని స్టవ్ బంద్ చేసి కింద దించేసుకుందాం. చూసారు కదా, ఇలా పొడి పొడిగా అయ్యే వరకు కూడా వేపుకుంటే సరిపోతుంది. చక్కగా ఎగ్గు మెంతికూర ఫ్రై రెడీ అయిపోయిందండి. కొద్దిగా రైస్ పెట్టుకొని తిందాము. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనుకోండి, అంత బాగుంటుంది. చపాతీ అయినా బాగుంటుందండి. చపాతీ అయినా రైస్ అయినా మనకి మెంతికూర ఎగ్ కర్రీ అదిరిపోయింది అనుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పలేమండి, అంత బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలామంది పొడి పొడిగా తిన్నాక ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. టేస్ట్ వేరే లెవెల్ అండి.